కృపగల దేవ, సర్వాధికారి, మహిమా ప్రభావములకు కర్తవైన తండ్రి, ఈరోజు కూడా నీ వాక్యము ప్రజలకు బోధించుటకు సహాయము చేశారు. నా తప్పితములను, నా దోషములు, నా అపరాధములను దయచేసి మీరు క్షమించినందుకే స్తోత్రాలు. నీ ఎదుట అనునిత్యము ఒక శుభ్రమైన పాత్రగా ఉండటానికి సహాయం చేసినందుకు స్తోత్రాలు. నేనే కాదు ప్రభా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా పవిత్రమైన పాత్రలుగా మారుటకు సహాయం చేయండి. ముఖ్యంగా తండ్రి, 10th, intermediate, degree, తరువాత బీటెక్, పీజీ ఈ ఎగ్జామ్లు రాస్తున్న బిడ్డలు ఉంటున్నారు. ఆ బిడ్డలపైన సమృద్ధిగా మీరు జ్ఞానమును, తెలివిని, జ్ఞాపకశక్తిని, చదువు మీద ఇష్టాన్ని పుట్టించండి. ఎవరు కూడా చెడు కార్యాల వైపు కాక వారి విద్య మీద దృష్టి పెట్టి మంచిగా చదువుకొని పరీక్షలు రాసి కృతార్థులవుటకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం 4వ తారీఖు 2025. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనాన్ని కిందటి దినాన చెప్పాను. ఈరోజు కూడా కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు సహాయం చేయండి. దానికంటే ముందుగా 2 ప్రకటనలు. ఒకటి, గుడారాల పండుగ గుంటూరు నందు లేమల్లెలో 6వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు దైవజనులు ప్రార్థన చేసి ప్రారంభించబోతూ ఉన్నారు. లక్షల మందికి ప్రపంచంలో అనేక దేశాలలో తెలుగు ప్రజలకు ఆశీర్వాదమైన కూడికలు, గొప్ప గొప్ప వర్తమానాలు దైవ సేవకుల ద్వారా వినిపించబడుతూ ఉన్నాయి. దయచేసి ప్రార్థించండి, ప్రార్థించండి. రెండవది, 10th, intermediate, తర్వాత డిగ్రీ పాలిటెక్నిక్, బీటెక్ ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా ప్రారంభించబడ్డాయి. చాలామంది బిడ్డలు చదువుకుంటున్నారు. వారికి దేవుడు మంచి జ్ఞానము, జ్ఞాపకశక్తి, తెలివి ఇచ్చి చక్కగా పరీక్షలు రాయటానికి ఏ కుటుంబంలో బిడ్డ తప్పిపోకుండా మంచి మార్కులతో కృతార్థులవుటకు కొరకు ప్రార్థించమని మనవి. దేవుడు ఆ బిడ్డలందరి మీద మీ కృప, దేవుని కృప అనుగ్రహించునుగాక. ఈ మొదటి దినవృత్తాంతాలు 22వ అధ్యాయము 12వ వచనంలో దావీదు గారు సొలొమోను గారితో మాట్లాడుతూ చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించున్నట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇజ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక. ప్రభు పిల్లలైనటువంటి మనము ఈరోజు అధికారము అనేది లేకుండా జీవిస్తూ ఉన్నాం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, శత్రుబలమంతటి మీద మీకు నేను అధికారం ఇచ్చి ఉన్నాను. మీరు పాములను తేళ్లను ఎత్తిపట్టుకుంటారు, విషకరమైనది ఏది త్రాగినా మీకు ఏ హాని చేయదు అని చెప్పారు. శత్రుబలమంతటి మీద, శత్రువు సాతాను, సాతాను బలమంతటి మీద ప్రభు అధికారం ఇచ్చాడని రోమా 16లో ఈ రీతిగా చెప్పబడి ఉంది. సమాధానమును కలిగించు దేవుడు అతి శీఘ్రముగా సాతానుని మీ పాదాల కింద చితకదొక్కించునని. సాతాన్ని మన పాదాల కింద చితకదొక్కించే ఆ శక్తిని దేవుడు మనకు ఆ అధికారాన్ని ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఆ కృపగల దేవుని యొక్క పిల్లలముగా అధికారము కలిగి ఉండాలి. కానీ అధికారము పోగొట్టుకునే జీవితము మనకు ఉండకూడదు. ఇక్కడ దావీదు గారు సొలొమోను గారికి చెప్తూ, నీవు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచినట్లయితే ఆ కృపగల దేవుడు నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద అధికారము దయచేయునుగాక అని చెప్పాడు. రాజైనంత మాత్రాన ప్రజల మీద మీకు అధికారం ఉండదు. చెడ్డ అధికారాలు కూడా ఉంటాయి. అంటే చట్టాలను మార్చి తమకిష్టమైన రీతిగా ప్రజలను పరిపాలించే వ్యక్తులు చాలామంది ఉంటారు.
ఆ రీతిగా కాకుండా ప్రజలను న్యాయమైన పద్ధతిలో ప్రతి వారిని సమానమైన రీతిగా పరిపాలించేటటువంటి ఆ యొక్క అధికారము ఒక వ్యక్తికి కావాలి అంటే మొదట దేవుని వాక్యాన్ని అనుసరించాలి. అప్పుడు దేవుడు వివేకాన్ని, తెలివిని దయచేస్తాడు. అప్పుడు ప్రజల మీద తనకు అధికారం ఉంటుంది. ఈ పద్ధతి ప్రకారంగా జీవించాలని కుటుంబాలను గూర్చి కిందటి వారాన చెప్పాను దినాన. ఈరోజున సంఘాల పరిస్థితి చూడండి, ఎంత భయంకరంగా ఉంటున్నాయో. నేను సంఘాల పేరు చెప్పడం కాదు, కానీ పేరుకది సంఘమే, కానీ సాతానుడు అందులో ఎంత బలంగా పనిచేస్తూ ఉన్నాడో. ఎన్నో కుటుంబాలు ఆత్మీయంగా ఎదగవలసినవి ఆత్మీయంగా పతనమైపోతూ ఉన్నాయి. ఆ సంఘానికి శిరస్సు దేవుడై ఉండాలి. ఆ సంఘంలో ఉన్న వారందరూ కూడా ప్రతి విశ్వాసి యేసు ప్రభు శరీరంలో అవయవమై ఉండాలి. ఆ రీతిగా సంఘము నిర్మించబడాలి. ఆ రీతిగా సంఘం నిర్మించబడటానికి సంఘము జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విని వాక్యము ద్వారా బలపరచబడుతూ ఉండాలి. వాక్యంలో స్థిరపరచబడుతూ ఉండాలి. అప్పుడే వారు ఖచ్చితంగా సర్వశక్తిమంతుడైన దేవుని శరీరంలో అవయవంగా మార్చబడటానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఆ సంఘము ఆయన శరీరముగాను, ఆ సంఘానికి ప్రభు శిరస్సుగాను ఉంటాడు. ఈ రోజున నిజమైన దేవుని వాక్యము లేదు. ప్రజలు ఈ రోజున అద్భుతాలని, ఆశ్చర్యాలని, వ్యాపారాలు ఎన్నో చేసుకుంటూ ఉన్నారు. ప్రజలు ఈ రోజున దైవ సేవకుల దగ్గర నేర్చుకునేది చాలా తక్కువ. ప్రజల దగ్గర సేవకులు సమకూర్చుకునేది ఎక్కువ. దేవుని బిడ్డలు గమనించాలి. దైవ సేవకులు కూడా తమకిష్టం వచ్చిన రీతిగా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ప్రజలు దానికి ఆకర్షితులైపోయారు. తమకిష్టమైన బోధకులను, తమకు నచ్చిన బోధలను, కల్పనా కథలను ఎన్నో మనం వింటూ ఉంటాం. కొంతమంది పిట్టకథలు చెప్తూ ఉంటారు. ప్రజలను బాగా నవ్విస్తూ ఉంటారు. అక్కడికి చాలామంది వెళుతూ ఉంటారు.
సంఘము అన్నటువంటి ఆ క్షేత్రములో, స్థలములో ప్రజలు పశ్చాత్తాపపడాలి, వాక్యం విని కన్నీరు కార్చాలి, ప్రజలు మారుమనసు పొందాలి, ప్రజలు బాప్తిస్మము పొందాలి, ప్రజలు పరిశుద్ధాత్మని పొందాలి, ప్రజలు వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించాలి. సంఘంలో ఈ క్రమశిక్షణ ఉండాలి. చాలామంది ఈ రీతిగా ఉంటారు. మేము నడిపిస్తున్నటువంటి ఆ సంఘం ప్రభు కృపను బట్టి నడిపిస్తున్న సంఘాన్ని గూర్చి ఒక సంఘంలో ఉన్నవారు ఈ రీతిగా మాట్లాడారు. అక్కడికి వెళ్ళే వారందరూ కూడా నిరక్షరాస్యులు, పేదలు అని మాట్లాడారు. అయితే దేవుని కృపను బట్టి సంఘంలో చాలామంది మంచిగా చదువుకున్న వారు ఉన్నారు. మా ప్రాంతం నిజంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న దినాలు. ప్రజలు వర్షాలు లేవు, పంటలు లేవు, ఫలసాయం లేదు, వ్యాపారాలు లేవు, ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఎవరైనా ఉద్యోగస్తుడు ఆ పట్టణంలోకి వస్తే వారు ఎక్కడ తేలికైన ఆరాధన మనం వెళ్ళాలి, అటెండెన్స్ కొరకు వెళ్ళాలి, ఆత్మీయత కొరకు అనేవాళ్ళు కాదు. ఆ రీతిగా చాలా సంఘాలు ఉన్నాయి. మా దగ్గరికి రండి, మా సంఘ వ్యవస్థాపకుడు ఫలానా అని ఆయన్ను చూపెడతారు. మా దగ్గరకు రండి, మాకు బోధించే నాయకులు, మా దగ్గరున్న సేవకురాండ్లు వివాహాలు లేవు, వారు పరిశుద్ధులని చెప్తారు. కొంతమంది చెప్తారు, మా సంఘంలో కట్టుబాట్లు ఉన్నాయి, మాకు ఫలానా సంస్థకు సంబంధించిన కట్టుబాట్లు, మాలో సంఘ పెద్దలు ఉన్నారు, మాకు దైవసేవకుడు ఉన్నాడు, ఆ సంఘ పెద్దల అదుపాజ్ఞలో సంఘం నడుస్తూ ఉంటుంది. ఆ సేవకుడు ఏదైనా కొంత అదనంగా మాట్లాడితే ఆ ఏడాది అతనికి ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఆ రీతిగా చాలామంది రకరకాలుగా సంఘాలను నడిపించుకుంటూ ఉన్నారు. సంఘంలో దేవుని అధికారము లేదు. దేవుని పిల్లలుగా ఆ కృపగల దేవుని అధికారాన్ని కలిగి జీవించే ఒక మంచి దైవ సేవకులుగా నేనుండాలి. అప్పుడే ఆ సంఘం క్రీస్తు శరీరముగా మార్చబడటానికి అవకాశాలు ఉంటాయి. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. 12వ వచనమే చెప్తూ ఉన్నాం.